జర్నలిస్టులు తమ కళ్లను కాపాడుకోవాలి. వినికిడి సమస్యల ఉచిత వైద్య కేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రారంభించారు. కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన డాక్టర్ ఈశ్వర్ సకారే రాత్రి పగలు తేడా లేకుండా నిత్యం వార్తల సేకరణలో విధులు నిర్వహిస్తున్న జర్నలిస్టులు తమ కళ్లను కాపాడుకోవాలని సుశీల నేత్రాలయ వైద్యులు ఈశ్వర్ సకారే కోరారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరాన్ని డాక్టర్ ఈశ్వర్ సకారే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం కంటి పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఈశ్వర్ సకారే మాట్లాడుతూ మనిషికి కళ్ళు ప్రధానమైనవి అని, వాటిని సంరక్షించుకోవాలని, చిన్న సమస్యలు ఉన్నట్లయితే పరీక్షలు చేయించుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు చందు, నాగార్జున, ఆర్కా hospital doctor Vamsi, audiologist J V Sai audiologist J V Sai Ranganath, జర్నలిస్టులు చంద్రయ్య, సురేష్, శ్రీనివాస్, వల్లి రమేష్, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈయన అడిగా సురేష్ గారు రైట్కి రా అన్న, అంత వైడ్ తీయండి ఫోటో.
జూమ్ చేయి మామ దగ్గరికి. మామ.
ఆడికి రా, అవతలకి రా.
ఇంతలో ఉన్నాయి చాలు.
నువ్వు నువ్వు అటు జరుగు, కొద్దిగా అటు జరుగు అన్న. రా. ఏ వద్దులే, నువ్వు రా, ఇట్రా. ఓకే, ఆ, ఓకే సార్, ఒక ఫోటో తీసుకోవా ఫస్ట్? ఇట్లా తీసుకో. దా నాగార్జున సార్, చందు సార్, ఇది చందు సార్ దా, ఇక్కడ రా సార్, సార్ ఇక్కడ రా చందు సార్.
Seenu study Ramsam okay study
ఉన్నాను ఒక్క నిమిషము, ఒక ఫోటో తీయండి ఫస్ట్, ఏమనుకోకుండా సార్.
Seenu
sir ఒక ఫోటో తీయండి సార్ ఫస్ట్, ఫోటో వీడియో తీయండి, ఇంకా కంటిన్యూ వీడియో వీడియో ఉండండి, వెనక నుంచే తీయండి sir.
అయిపోయి తీసేసిన వాళ్ళు తీస్తున్నారేమో. ఉమ్.
Okay sir, okay sir, రండి సార్, రండి సార్, welcome sir, రండి సార్, కూర్చోండి సార్.
కంటి పరంగా మీరు చాలా మటు ఎండక ఎండకి వానకి అట్లా బయట తిరుగుతూ ఉంటారు. చాలా మంది దుమ్ముకి ధూళికి తిరిగినప్పుడు కంట్లో ఏదైనా పడి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కంటద్దాలు, ఒకవేళ డ్రైవింగ్ చేస్తున్నా ఏదైనా ఉన్నా సరే కంటద్దాలు ఖచ్చితంగా వాడుకోండి. వయసు ఎక్కువ అయిపోయిన వారికి చూడడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, ఎందుకంటే శుక్లం రావచ్చు, కొంతమందికి షుగర్ షుగర్ వల్ల కంటి నరంలో సమస్యలు రావచ్చు, నీటి కాసులు అని చెప్పేసి కొన్ని జబ్బులు ఉంటాయి కంటికి సంబంధించినవి. అటువంటి
మేము ఈరోజు ఆర్కా హాస్పిటల్ తరఫున, ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ తరఫున వచ్చాము ఇక్కడికి. ఇక్కడ అందరూ జర్నలిస్టులను మేము పరిశీలించడం జరిగింది. వాళ్ళకు తగి- వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని చూసి వాళ్ళకి తగినట్టుగా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఇలా వాళ్ళకున్న వీక్నెస్కి సంబంధించి పౌష్టికమైన ఆహారం ఎలా తీసుకోవాలి, లేదా కండరాల నొప్పులు, ఇతర ఎముకలకు సంబంధించిన సమస్యలన్నిటికీ తగిన పరిష్కారం చూపించడం జరిగింది.
కార్యాలయంలో రామస్వామి గారి నాయకత్వంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. దీంట్లో ఐ చెకప్, తర్వాత ఎముకల సామర్థ్యం గురించి వీటి మీద వైద్యులు పరీక్షించి సూచనలు చేశారు. ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహించడం చాలా ఉపయోగకరంగా ఉందని చెప్తూ దీనికి హర్షం వ్యక్తం చేస్తుంది. పానగంటి చంద్రయ్య, ప్రజాశక్తి అడిషనల్ ఇన్ఛార్జ్.
మనం ఫ్రీగా చేస్తున్నాం చిన్నపిల్లలకి.
ఉమ్.
మనకు ప్రజెంట్ వచ్చేసి రాయలసీమలో, నంద్యాలలో రన్ అవుతుంది, శాంతినగర్ జరుగుతున్నాయి సార్, రన్ అవుతుంది.
ఇప్పుడు జరుగుతున్నాయి ఇప్పుడు. మళ్ళీ ఆరోగ్యశ్రీ డబ్బులు రావడం లేదని వాడిని హాస్పిటల్.
కొందరికి వచ్చేసరికి హోల్డ్ అవుతున్నాయి. కా- దానికి ఏంటంటే వీళ్ళు కూడా కొద్ది రోజులు హోల్డ్ చేసుకున్నారు. వీళ్ళు కూడా తక్కువ మంది ఉంటారు కదా సార్, దానివల్ల వీళ్ళందరూ హోల్డ్ చేసుకుని ఒక్కొక్కసారి ప్లాన్ చేస్తారు.
ఉమ్.
ఇది వచ్చేసరికి రీసెంట్గా వచ్చిన రీఛార్జబుల్ హియరింగ్ ఎయిడ్స్ సార్. బ్యాటరీ ఉండదు.
ఉమ్. ఉమ్.
బ్యాటరీ లేకుండా లైక్ బ్లూటూత్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఉమ్.
లైక్ దీంతోనే ఫోన్ మాట్లాడుకోవచ్చు, వినవచ్చు, అన్నీ మాట్లాడుకోవచ్చు.
దీంతోనా?
దీంతోనే ఫోన్ కనెక్ట్ చేసుకోవాలి. ఆండ్రాయిడ్ కనెక్షన్ ఉంటుంది, ఐఓఎస్ కనెక్షన్ ఉంటుంది.
వేస్తాను మళ్ళీ.